హాయ్, హలో, నమస్తే. నేను మీ భావన, భావన కిచెన్ రెసిపీస్కి welcome అండి. సో ఈరోజు స్పెషల్ వచ్చేసి క్రిస్పీ దోశలు, రంగురంగుల దోశలు, ఎంతో టేస్టీ అయిన దోశలు. సో ఫుల్ వీడియో చూసేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఒక బౌల్లో 3 కప్స్ రైస్ తీసుకోండి, బియ్యము. ఇక్కడ నేను 3 కప్పుల బియ్యానికి హాఫ్ కప్పు మినపప్పు తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇందులోనే శనగపప్పు 4 స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని అందులోనే 2 స్పూన్ల మెంతులు వేసుకొని మంచిగా వాటర్ వేసి బాగా కడుక్కోవాలి. బియ్యంలో చాలా పౌడర్ ఉంటుంది కాబట్టి మంచిగా కలుపుకొని 2 టైమ్స్ కడుక్కొని ఇప్పుడు ఆ బౌల్ పైన మూత పెట్టుకొని ఒక 5 నుంచి 6 గంటల వరకు నానబెట్టాలండి. ఇప్పుడు మంచిగా నానిపోయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకోవాలి. నేను కంప్లీట్గా ఒకేసారి పట్టట్లేదండి, కొద్ది కొద్దిగా 2 టైమ్స్ అలా పడుతున్నాను. ఫస్ట్ టైం పడితే ఇలా గర్గర్గానే ఉంటుంది. ఇప్పుడు ఇంకా హాఫ్ వేసుకొని అందులో అర్ధగంట సేపు నానబెట్టుకున్న దొడ్డటుకులు, 1 కప్పు రవ్వ నానబెట్టుకున్నది అందులో వేసుకొని 1 స్పూను షుగర్ వేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆ పిండినంతా మంచిగా కలుపుకోండి ఈవెన్గా. ఈ పిండి కన్సిస్టెన్సీ చాలా తిక్కుగా ఉంది కదా, అందులోనే 1 కప్పు వాటర్ వేసి మంచిగా స్లోగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నది మళ్ళీ ఇంకొకసారి మిక్సీలో వేసుకొని కొద్ది కొద్దిగా 2 టైమ్స్ మిక్సీ పట్టుకొని ఇలా వచ్చిన పిండిని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. నేను పిండి అనేది స్మూత్గా ఉండడానికి కోసం 2 టైమ్స్ పట్టానండి మిక్సీలో. ఓవర్ నైట్ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మార్నింగ్ కొద్దిగా ఒక కట్ట పాలకూర మంచిగా కట్ చేసుకొని ఇలా మంచిగా వాటర్లో కడుక్కోండి. ఇలా ఫ్రెష్గా కడుక్కున్న తర్వాత మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని అందులో కొద్దిగా మాత్రమే వాటర్ వేసుకొని మిక్సీ మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా తిక్కుగా వస్తుంది కొద్దిగా. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పిండి చూడండి, మంచిగా తిక్కుగా ఎంత బాగా కలిసిపోయిందో, పులిసిందో. ఇప్పుడు పిండిని పక్కన పెట్టుకొని టమాటా ముక్కలు ఒక 2-3 కట్ చేసి ఇలా మిక్సీ పట్టి ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అలాగే క్యారెట్ని కూడా సేమ్ మిక్సీలో పట్టుకొని కొద్దిగా వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి. బట్ క్యారెట్ అనేది కొద్దిగా స్ట్రెయిన్ చేసుకోవాలండి, అప్పుడే వాటరీ వాటరీగా బాగా వస్తుంది. ఇప్పుడు సేమ్ బీట్రూట్ కూడా కట్ చేసి మిక్సీలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకొని వచ్చిన జ్యూస్ని స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి బౌల్లో. ఇలా 4 కలర్స్ మనం రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిలో కొద్దిగా వాటరు, ఒక స్పూను సాల్ట్ వేసుకొని స్లోగా ఒకటే యాంగిల్లో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న జ్యూసెస్లో 2 స్పూన్స్ 2 స్పూన్స్ వేసుకొని కొద్దిగా తిక్కుగా అయ్యే వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని dhosha ప్యాన్ ఉంటుంది కదా, dhosha ప్యాన్లో కొద్దిగా హీట్ అయిన తర్వాత సాల్ట్ వాటర్ వేసుకొని సేమ్ మనం దోశలు ఎలాగ పోసుకుంటామో అలాగా ఒక రౌండ్ అంతా వైట్, దాని తర్వాత పాలకూర మనం జ్యూస్ పట్టుకున్నాం కదా, పాలకూర ప్యూరీ వేసుకొని మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. బట్ మనం వేసే ప్రతి లైన్కి ఇంకో లైన్కి టచ్ అయ్యేలా చూసుకోండి. టచ్ కాకపోతే ఎక్కడిదక్కడ ఊడిపోతుంది మనం తీసేటప్పుడు. ఇప్పుడు ఇలా సేమ్ కలర్ కలర్ వైజ్గా మనం ఏ కలర్ అయితే వేసుకున్నామో ఆ కలర్స్ అన్నీ వేసుకోవాలి. ఇలా కొద్దిగా హీట్ అయిన తర్వాత పైనుంచి గీ కానీ ఆయిల్ కానీ వేస్తూ కొద్ది కొద్దిగా dhosha స్పూన్స్ ఉంటాయి కదా, వాటితోని కొద్ది కొద్దిగా ఎడ్జెస్ని కదిలిస్తూ మెల్లిమెల్లిగా తీయాలండి. ఒకటేసారి తీస్తే మాత్రం dhosha అనేది విడిపోతుంది. ఇలా తీసిన తర్వాత ఒకటేసారి రివర్స్లో వేసుకోండి. బీట్రూట్, క్యారెట్ మనము ఇవన్నీ కలిపాం కదండి, అందుకే చాలా సెన్సిటివ్గా ఉంటుంది dhosha అనేది. అంత పర్ఫెక్ట్గా రావాలంటే కొద్దిగా ఒక 2 to 3 times practice పడుతుంది. సో అలా అయిన తర్వాత మెల్లిగా మనం పిండి కన్సిస్టెన్సీ ఇందులో క్యారెట్ కలిపిన దాంట్లో కూడా మంచిగా చూసుకొని ఈవెన్గా కలుపుకొని వేసుకుంటే మాత్రమే పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఫస్ట్ టైం చూసి చేసిన వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా వేసుకోండి. ఇలా నేను కలర్ కలర్వి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లలో వేసుకొని పక్కన పెట్టుకున్నాను. మిగిలిన వైట్ పిండితో
ప్లెయిన్ దోశలు వేసానండి. చూడండి ఎంత క్రిస్పీగా, ఎంత సాఫ్ట్గా, ఎంత స్మూత్గా వచ్చాయో. సో ఇలానే పిండి కలపడంలోనే ఉంటుందండి టెక్నిక్. చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. సో కలర్ఫుల్గా ఉంటే కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
ఈ కలర్ఫుల్ దోశ అయితే డెఫినెట్గా ట్రై చేయాల్సిందే, టేస్ట్ చాలా బాగుంటుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.